వారిద్దరికి వచ్చు. మీరు ఏది ఇవి హరీష్ రావు గారికి, ఇవి హరీష్ రావు గారికి మన ట్యాబ్లెట్స్,
అనారోగ్య పరిస్థితుల వల్ల కాంగ్రెస్ పార్టీపై అవాకులు చెవాకులు పేలుతున్న సందర్భంలో
అదేవిధంగా ఇది టానిక్ హరీష్ రావు గారికి.
కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులకు
అదేవిధంగా సేమ్ కొంచెము ఎక్కువ ఇబ్బంది పడుతుంది అంటే కేటీఆర్ గారు, ఆయనకు 3 క్యాప్సూల్స్ పెడుతున్నాము, ఒక వాటర్ బాటిల్, ఒకసారి ఒక గిలోసిన్ బాటిల్ టానిక్, గిలోసిన్ టానిక్ ఇది ప్రతి నెల వాడచ్చు.
జీర్ణకోశ సంబంధించిన వ్యాధులు ఏమైనా తలెత్తాయా అన్న నేపథ్యంలో రాష్ట్ర మత్స్య సహకార
ఏమైనా మీకు తక్కువ తక్కువ అయితే కూడా 100% మీకు మేము అందుబాటులో తీసుకొస్తాము మందులు కూడా.
సంఘాల సమాఖ్య చైర్మన్ మెట్టు సాయి కుమార్
కాబట్టి వారికి
పంపుతున్నట్లు ప్రకటించారు.
నేరుగా వెళ్ళే విధంగా, వారి ఇంటికి చేరుకునే విధంగా,
శనివారం నాడు గాంధీ భవన్లో ఆయన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
వారే వేసుకునే విధంగా ఒక నిమిషం. ఇదిగోండి.
అంటే వారికి జీర్ణకోశ సంబంధించిన వ్యాధులపై పంపిస్తున్నారా మీరు వారికి?
అది అవునండి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని చూడలేక ఓడలేక వారి కడుపుమంట జీర్ణకోశ వ్యాధికి సంబంధించినటువంటి వ్యాధిగ్రస్తులు అవుతున్నారు. కాబట్టి వారికి ఆరోగ్య సమస్యలు రాకుండా వారికి పంపడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులకు కూడా మీరు మీ పేరు చెప్తే ప్రతి మెడికల్ షాపులో ఇచ్చే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. మీరు సపోజ్ మీరు తీసుకున్న తర్వాత మీరు ఆ స్కాన్ని గాంధీ భవన్ పంపొచ్చు, మీకు నంబర్ పెడతాము. గాంధీ భవన్ వారికి మందులకు సంబంధించిన ఆర్థిక సాయాన్ని కూడా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ నాయకులకు, బీజేపీ నాయకులకు, ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి గత 10 ఏళ్ళలో చేయలేము మేము, కేవలం ఒక సంవత్సరంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేశారు అని చెప్పి తెలుసుకున్న వాళ్ళు జీర్ణకోశ వ్యాధికి సంబంధించిన వ్యాధిగ్రస్తులు అవుతున్నారు. కాబట్టి ఆ వ్యాధిగ్రస్తులు కాకుండా ఉండడానికి వారికి సరిపడే నెల సరిపడే మందులు, టానిక్, ట్యాబ్లెట్స్, టానిక్, ట్యాబ్లెట్స్. ముఖ్యంగా బీఆర్ఎస్ అగ్రనాయకులు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, వారిద్దరికి చాలా ఇబ్బంది ఉన్నారు. వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు ఇప్పుడు కూడా. ఎందుకంటే ఇలాంటి ఇబ్బంది ప్రతి నెల పడాల్సిందే. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఆ విధంగా దూసుకెళ్తుంది అభివృద్ధి పథంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యం. కాబట్టి ఇలాంటి మన మందులు అంటే ట్యాబ్లెట్స్, టానిక్ కానీ వారికి చాలా అవసరము. ఎవరైతే ఇలాంటి ఇబ్బంది పడుతున్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో వచ్చే ప్రతి మెడికల్ షాప్లో ఇవి అందుబాటులో ఉంచే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. సపోజ్ వారికి ఏమన్నా ఆర్థిక సమస్యలు ఉంటే కూడా మీరు స్కాన్ పంపొచ్చు గాంధీ భవన్కి, మేము డబ్బులు మేము పే చేస్తాం.